Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఆ పరమేశ్వరుడి యొక్క ఆశీస్సులు మీ అందరికీ లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ శివరాత్రి రోజున అతి అద్భుతమైన శివుని గురించి కథ, ఎప్పుడూ వినని కథ మీ ముందుకు తీసుకొస్తున్నాను. దీనిని రచించిన వారు శ్రీ యలవర్తి శేఖర రాజు గారు. నాకు తెలిసి ఈ శివాలయం గురించి చాలామందికి తెలియకపోవచ్చు అనేది నా అభిప్రాయం. ఈ మహాశివరాత్రి రోజున తప్పకుండా ఈ శివుని యొక్క ఆలయం గురించి, ఈ శివుని యొక్క మహిమను గురించి పూర్తిగా తెలుసుకుని వీలైనప్పుడు ఈ పుణ్యక్షేత్రాన్ని కూడా దర్శించి మీరందరూ పునీతులు కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం కథలోకి వెళ్ళిపోదాం. శివాలయం. ఒకానొకప్పుడు చిదంబర క్షేత్రంలో యచ్చదత్తనుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయనకు విచార శర్మ అనబడే కొడుకు ఉన్నాడు. ఆ కొడుకు వేదం నేర్చుకున్నాడు. ఆయన వేదమును చక్కగా సుస్వరముతో చదివేవాడు. ఎప్పుడూ స్వరం తప్పేవాడు కాదు. గోవులు దేవతలని నమ్మిన పిల్లవాడు. ఒకరోజు ఒక ఆవులు కాసే ఆయన ఆవులను కొడుతూ తీసుకువస్తున్నాడు. అది చూసిన ఆ పిల్లవాడి మనసు బాధపడి, నేనే రేపటి నుండి ఈ ఆవుల్ని కాస్తాను, నీవు ఈ ఆవుల్ని కొట్టవద్దు అని చెప్పాడు. బ్రాహ్మణుడు బ్రహ్మచారి, వేదం చదువుకున్నవాడు, ఆవులను కాపాడితే మంచిదే కదా అని ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ ఆవుల వెనకాల ఆ పిల్లవాడిని పంపించారు. ఈ పిల్లవాడు వేదమంత్రములను చదువుకుంటూ ఆవులను స్పృశించి వాటిని జాగ్రత్తగా కాపాడుతూ ఉండేవాడు. వేదంలో కొన్ని కొన్ని పన్నాలకు కొన్ని శక్తులు ఉంటాయి. ఆవుల్ని రక్షించడానికి ఆ పన్నాలు చదువుతూ వాటిని కాపాడేవాడు. ఆవులు సంతోషించి ఆ పిల్లవాడు కూర్చున్న చోటికి వచ్చి అతడు మంచినీళ్లు త్రాగడానికి ఒక కుండ తెచ్చుకుంటే ఆ కుండలో పాలు విడిచి పెట్టేస్తుండేవి. రోజు ఇచ్చే పాలకన్నా ఎక్కువ పాలను ఇంటి దగ్గర ఇచ్చేవి. ఈ పిల్లవాడు ఆవులు ఎలాగూ పాలు విడిచి పెడుతున్నాయి కదా, వట్టినే కూర్చోవడం ఎందుకని ఈ ఆవులన్నిటినీ విడిచిపెట్టేసి రుద్రం చదువుతూ ఇసుకతో శివలింగం కట్టి ఈ పాలను తీసి అభిషేకం చేస్తూ ఉండేవాడు. ఒకరోజు అటు నుంచి ఒక వెర్రివాడు వెళ్ళిపోతున్నాడు.
అయ్యో, ఈ పాలనన్నింటినీ ఇసుకలో పోసేస్తున్నాడు, ఇంకా ఆవులు ఎన్ని పాలిచ్చునో అని వెళ్ళి ఆ పిల్లవాడి తండ్రికి చెప్తాడు. చెప్తే యచ్చదత్తనుడికి కోపం వచ్చింది. రేపు నేను చూస్తాను అని చెప్పి మరుసటి రోజు కొడుకు కన్నా ముందే బయలుదేరి అడవిలోకి వచ్చి ఆవులు మేసే చోట చెట్టెక్కి కూర్చున్నాడు. పూర్వకాలంలో క్రూరమృగములు ఎక్కువ, అందుకని కర్ర గొడ్డలి కూడా తనతో తెచ్చుకుని చెట్టెక్కి కూర్చున్నాడు. కాసేపు అయింది. కొడుకు ఆవులను తీసుకువచ్చి అక్కడ ఆవులను విడిచిపెట్టాడు. ఆవులు అక్కడ మేత మేస్తున్నాయి. ఈయన సైకతలింగమును తయారు చేసి సైకత ప్రాకారములతో శివాలయము నిర్మాణం చేశాడు. తరువాత చక్కగా ఈ ఆవులు తమంత తాముగా విడిచిపెట్టిన పాలతో రుద్రం చదువుతూ అభిషేకం చేసుకుంటున్నాడు. ఆయన మనస్సు ఈశ్వరుని యందు లయం అయిపోయింది. పరవశించిపోతూ సైకత లింగమునకు అభిషేకం చేస్తున్నాడు. అవును, అతడు చెప్పింది నిజమే, వీడు ఇసుకలో పాలు పోస్తున్నాడని దూరంగా చెట్టు మీద ఉన్న తండ్రి చెట్టు దిగి పరిగెత్తుకుంటూ వచ్చి పెద్ద కేకలు వేసి పిల్లాడిని భుజముల మీద కొట్టాడు. ఆ పిల్లవాడికి బాహ్య స్మృతి లేదు. అతను అభిషేకం చేస్తున్నాడు. కోపము వచ్చిన తండ్రి తన కాలితో అక్కడ సైకత లింగమును తన్నాడు. అది చిన్నాభిన్నమైంది. అప్పుడు ఆ పిల్లవాడికి బాహ్య స్మృతి వచ్చింది. తండ్రి వచ్చినప్పుడు గొడ్డలి ఎక్కడ పెట్టాడు? ఈ పిల్లవాడు వచ్చినవాడు తండ్రియా లేదా మరొకడా అని చూడలేదు. ఏ పాదము శివలింగమును తన్నిందో ఆ పాదము ఉండడానికి వీలు లేదని గొడ్డలి తీసి రెండు కాళ్ళు నరికివేశాడు. తండ్రి రెండు కాళ్ళు తొడల వరకు తెగిపోయి క్రింద పడిపోయాడు. నెత్తుటి ధారలు కారిపోతున్నాయి. కొడుకు చూసి, శివలింగమును తన్నినందుకు నీవీ ఫలితము అనుభవించాల్సిందే అన్నాడు. నెత్తురు కారి తండ్రి మరణించాడు. ఆశ్చర్యంగా అక్కడ చిన్నాభిన్నమైన సైకత లింగంలోంచి పార్వతీ పరమేశ్వరులు ఆవిర్భవించారు. నాయనా, ఇంత భక్తితో మమ్మల్ని ఆరాధించావు, అపచారము జరిగిందని తండ్రి అని కూడా చూడకుండా రెండు కాళ్ళు నరికేశావు. మనుష్యుడవై పుట్టి తపస్సు చేయకపోయినా వరము అడగకపోయినా నీకు వరం ఇస్తున్నాను. ఈ రోజు నుండి నీవు మా కుటుంబంలో ఐదవ వాడవు. నేను పార్వతి, గణపతి, సుబ్రహ్మణ్యుడు ఐదవ స్థానము నీది. నిన్ను చండీశ్వరుడు అని పిలుస్తారు.
సాధారణంగా భర్త విడిచిపెట్టిన దానిని పత్ని భాగమని పిలుస్తారు. దానిని ఎవరు పడితే వారు తినకూడదు. భార్య ఒక్కదానికే ఆ అధికారం ఉంటుంది. కానీ శంకరుడు ఎంత అనుగ్రహం చేశాడో చూడండి. పార్వతి, నేను ఈవేళ చండీశ్వరుడికి ఒక వరం ఇచ్చేస్తున్నాను. నీవు అంతఃపురంలో భోజనం పెడతావు కదా, నేను తిని విడిచిపెట్టిన దానిని చండీశ్వరుడు తింటుంటాడు, వేరొకరు తినరాదు అన్నాడు. ఆ చండీశ్వరుడు ఎప్పుడూ శంకరుని ధ్యానం చేస్తూ ఉత్తర ముఖంలో కూర్చుని ఉంటాడు. చండీశ్వరుడు బహిర్ముఖుడై ఉండడు. నందీశ్వరుడు లాగే ఆయన కూడా ఎప్పుడూ శివధ్యాన తత్పరుడై ఉంటాడు. ఆయనను పిలిస్తే ఆయనకు కోపం వస్తుంది. అందుకని ఆయనకు ధ్వనిచండు అని పేరు. మనలో చాలామంది తెలిసి తెలియక శివాలయంలో కొట్టిన కొబ్బరికాయ ఇంటికి తీసుకు వెళ్ళకూడదని గోడల మీద పెట్టి వెళ్ళిపోతుంటారు. ప్రసాద తిరస్కారం మహాదోషం. అలా వదిలి పెట్టి వెళ్ళకూడదు. శాస్త్ర ప్రకారం ఆయన దగ్గరకు వెళ్ళినప్పుడు చిన్న చిటిక మాత్రమే వేయాలి. అందుకే ఆయనకు చిటికెల చండీశ్వరుడు అని పేరు. చిటిక వేస్తే ధ్యానమునందు ఉన్నవాడు కళ్ళు విప్పి కోపంగా చూస్తాడు. ఓహో, మా స్వామిని ఆరాధించావా, ప్రసాదం తీసుకున్నావా, సరి అయితే తీసుకుని వెళ్ళు అంటాడు. ఆయనకు చూపించిన తర్వాత ఆ ప్రసాదం మీద మనకు పూర్ణాధికారం ఉంటుంది. దానిని మనం ఇంటికి తీసుకువెళ్ళవచ్చు. లోపల శివుడికి ఒక ముక్క ఉండిపోయింది, అది చండీశ్వరునికి వెళ్ళిపోతుంది. ఇచ్చిన ప్రసాదమును గుడియందు విడిచిపెట్టి వెళ్ళితే కోరిన కోరిక తీరదు. అందుకని శివాలయంలో ఇచ్చిన ప్రసాదము కానీ కొబ్బరి చిప్పలు కానీ అక్కడ వదిలి వెళ్ళకూడదు. చిన్న చిటిక మాత్రమే వెయ్యాలి. అంత పరమ పావనమైన స్థితికి చేరినవాడు చండీశ్వరుడు. ద్రావిడ దేశంలో శివాలయంలో ఊరేగింపు జరిగితే నందిని తీసుకువెళ్ళరు. పార్వతీ పరమేశ్వరుడు, గణపతి, సుబ్రహ్మణ్యుడు, చండీశ్వరుడు ఈ ఐదింటిని ఊరేగింపుగా తీసుకువెడతారు. పరమేశ్వరుడు చండీశ్వరునికి ఐదవ స్థానం ఇచ్చారు. ఒక్కసారి శివాలయంలోకి మనం గడప దాటి అడుగు పెడితే అటువంటి మూర్తులను దర్శనం చేసి, శివలింగం దర్శనం చేసి అమ్మవారిని చూస్తాము. అది మన భాగ్యము. అందుకే పూర్వం శివాలయం, విష్ణు ఆలయం లేని ఊరు ఉండేది కాదు. ఈ రెండు ఉండి తీరాలి. మన దేశం అంతటి భాగ్యవంతమైన దేశం. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. అద్భుతమైన కథ, తెలియని కథ ఈ శివరాత్రి రోజున మనకు శ్రీ యలవర్తి శేఖరరాజు గారు అందించిన ఈ రచన చూస్తే నిజంగా ఈ శివరాత్రి రోజున మనకు కలిగిన మహద్భాగ్యము అని నేను అనుకుంటున్నాను. వీలైతే తప్పకుండా మీరు ఈసారి కర్ణాటక వెళ్ళినప్పుడు తప్పకుండా ఆ దేవాలయాన్ని దర్శించి ఆ స్వామి యొక్క అనుగ్రహాలు మీ అందరికీ లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ కథ ఎవరికీ తెలియదండి, చాలామందికి తెలియదండి. ముఖ్యంగా చెప్పాలంటే నాకే తెలియదు. సో నాలాంటి వాళ్ళు, మీలాంటి వాళ్ళు చాలామంది ఇంకా ఉంటారు. వాళ్ళకి ఒక అద్భుతమైన కథ ఈ శివరాత్రి రోజున వినిపిస్తే నిజంగా మనం ధన్యులం, ధన్యులం, ధన్యులం. కాబట్టి అందరికీ ఈ కథలను షేర్ చేయండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ మరో అద్భుతమైన రచనతో, కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అందరికీ మరొక్కసారి మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.